అందరికి నమస్కారం. ఈరోజు ఈ నేలటూరు జెట్టి దగ్గరికి వచ్చాం. ఎందుకంటే ఈ పోర్ట్, అంతకుముందు కృష్ణపట్నం పోర్ట్లో అందరూ వేటకు పోవటం, పడవలు నడుస్తూ వచ్చాయి. ఇప్పుడు ఆ పోర్ట్ వచ్చింది, ఒక పక్కన సిఎల్ కంపెనీ వచ్చింది, ఇంకో పక్కన జెన్కో వచ్చింది. అప్పటి నుంచి ప్రతిపాదన ఉండింది. ఇప్పుడు వీళ్ళు కృష్ణపట్నం అదానీ పోర్ట్ వాళ్ళు పదిహేడు కోట్లు పెట్టి జెట్టి కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అయితే అంతవరకు ఒక వాళ్ళు అనుకున్న అగ్రిమెంట్ మ్యారిటైమ్ బోర్డుకి వీళ్ళకి కన్స్ట్రక్షన్ కింద నుంచి బేస్మెంట్ వేసేసి దాదాపు hundred and eight eighty meters hundred and eighty meters length jetty, three hundred meters break water ఇంతవరకు వాళ్ళు చేయాలని చెప్పేసి చేశారు. పదిహేడు కోట్లు ఖర్చు అయింది. ఇంకొక పదిహేను కోట్లు ఖర్చు అవుద్ది. అది మ్యారిటైమ్ బోర్డు పెట్టేటట్టు. నేను ఒక వన్ వీక్ టెన్ డేస్లో Minister for R and B and Ports ఓడరేవుల మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి గారిని తీసుకొస్తాను. Maritime board chairman Damacharla Janardhan, C E O, secretary అందరినీ తీసుకొస్తాను. బ్యాలెన్స్ గవర్నమెంట్ నుంచి అంటే దాదాపు వన్ ఇయర్ నుంచి దీన్ని ఆగిపోయి కూర్చొని ఉంది. ఎలక్షన్ ముందు నుంచి ఆగిపోయింది. దీన్ని వెంటనే కంప్లీట్ చేయించేదానికి, పనులు మొదలయ్యేదానికి ప్రయత్నం చేస్తాం. అయితే మిగతా గ్రామాల వాళ్ళు ఏమంటారంటే ఇది నేలటూరుకు ఒక్కదానికి అనుకూలం అవుతుంది, మాకు ఇవన్నీ దాటుకొని ఇక్కడికి రావాలి కాబట్టి ఆపోజిట్ సైడు ఇంకో జెట్టి నిర్మాణం చేయించమంటున్నారు ఇక్కడున్న
కృష్ణాపట్నం.
కృష్ణపట్నం ఇతర గ్రామాలు. అంటే ఇది ఇక్కడ చిల్లకూరు, వాకాడు చిల్లకూరు మండలం నుంచి తోటపల్లిగూడూరు మండలం దాకా ఈవెన్ విడవలూరు, కొడవలూరు వాళ్ళకి ఈ జెట్టి ఒక పెద్ద అసెట్గా మారుతుంది మత్స్యకారులు. అందుకని దాన్ని వెంటనే వీలైనంత తొందరలో శాంక్షన్ చేయించడానికి ప్రయత్నం చేస్తాం. ఇంకోటి ఏంటంటే ఇక్కడ నా appeal to the Krishnapatnam Adani Port, C L company and Genco, C S R funds అనండి, లేదు మీరు ఏ ఇప్పుడు జెన్కో సిఎస్ఆర్ లేదంటాడు, గవర్నమెంట్ ఇదంటాడు. మీకు మీ బాధ్యత. ఇక్కడ వేల కుటుంబాలు, థౌజండ్స్ ఆఫ్ ఫ్యామిలీస్ గ్రామాలు వదిలిపెట్టి వాళ్ళ తాత ముత్తాతలు గ్రాండ్ పేరెంట్స్ ఇచ్చిన భూములు వదిలిపెట్టేసి ఫ్యాక్టరీల కోసం ఇచ్చారు. ఈరోజు వాళ్ళు పొల్యూషన్ అనుభవిస్తున్నారు, కాలుష్యం బారిన పడ్డ పడుతున్నారు, గ్రామాలు వదిలేసేసినారు. నేలటూరు గ్రామం షిఫ్టింగ్ చేయాలి, ఇంకా చేయలేకపోతుంది. ఐదు సంవత్సరాలు గాలికి వదిలేసింది లాస్ట్ గవర్నమెంట్. ఇప్పుడు మళ్ళీ పనులు మొదలు పెట్టాం. అందుకని ఈ మూడు కంపెనీలు సచ్ ఏ బిగ్ కంపెనీస్ వచ్చినాయి అని మేము సంతోషపడాలా, మా ప్రజలు బాధపడుతున్న బాధపడాలనా? అందుకని వాళ్ళు జనరస్ అయితే ఇప్పుడు కృష్ణపట్నం అదానీ పోర్టు ఒక పెద్ద గ్రామం, పన్నెండు వేల ఓట్లు అంటే పదిహేడు పద్దెనిమిది వేల జనాభా, పదిహేడు పద్దెనిమిది వేల జనాభా ఉండే ఒక ముత్తుకూరు మేజర్ పంచాయతీని దత్తత తీసుకున్నారు. తొందరలో దానికి ఏమేమి వర్క్స్ ఫస్ట్ ఫేజ్లో ఏం చేస్తారో చేసి ఒక ప్రోగ్రామ్ కూడా పెడుతున్నాం వన్ వీక్ టెన్ డేస్లో. దానికి నేను కృష్ణపట్నం అదానీ పోర్టుకి అభినందనలు తెలియజేస్తున్నా. బట్ సేమ్ టైం వాళ్ళు ఏ కారణమైనా చెప్పని అల్టిమేట్గా కంటైనర్ పోర్టు ప్రారంభించాల. మా రైతులు, మా రాష్ట్రం మిర్చి ఎగుమతి, I mean shrimp ఎగుమతి, రొయ్యల రొయ్యల export, rice X rice export ఏటా జరగద్ది. వీటి విషయంలో ఆలోచించి అదానీ గారు మంచి మనసు చేసుకొని దాన్ని కూడా రివైవ్ చేయాలి. ఈ సెమ్కార్ప్ కూడా ఇప్పుడు దాదాపు కోటి ఎంత వాళ్ళు ఇచ్చింది హెల్త్కి, హాస్పిటల్స్కి ఒక కోటి ముప్పై లక్షలు ఇప్పుడు ఇచ్చారు, కొరవ కూడా ఇస్తామంటున్నారు. అన్ని పిహెచ్సిలకి, రెండు సిహెచ్సిలకి ఎక్విప్మెంటు ఈరోజు రేపట్లో డెలివరీ కూడా వస్తున్నాయి, చేస్తున్నారు. ఇంకా బ్రాడ్గా నేనేమంటాను, సిఎల్ కంపెనీకి సిఎస్ఆర్ ప్రొవిజన్ ఎంత ఉందో ఎయిటీ పర్సెంట్ మాకు పెట్టండి, ట్వంటీ పర్సెంట్ మీరు ఎక్కడైనా పెట్టుకోండి. మీరు ఎయిటీ పర్సెంట్ బయట పెట్టి మాకు ట్వంటీ పర్సెంట్ పెట్టడం, అదానీ పోర్ట్ అయినా సరే సెంబ్కార్ప్ అయినా సరే సిఎస్ఆర్ మీకు లిమిట్స్ ఎంత వస్తాయో ఎయిటీ పర్సెంట్ మాకు పెట్టండి, మా జనాన్ని కాపాడండి. మా వాళ్ళు సాక్రిఫైస్ చేశారు, మీకోసం గ్రామాలు వదిలిపెట్టిపోయినారు. అదొక్కటి నేను మా సర్వేపల్లి ప్రజల ద్వారా వాళ్ళకి విజ్ఞప్తి చేస్తున్నా, రిక్వెస్ట్ చేస్తున్నా.